కృపామయుడా, దయామయుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ప్రశస్తమైనటువంటి మీరు మాకు అనుగ్రహించిన ఈ రోజును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. నాయన, ఎందరో గొప్పవారు ఈ దినాన్ని చూడలేకపోయారు. మీరిచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈరోజు నీ ప్రియ బిడ్డలు చేయుచున్న ప్రయాణాలంతటిలో మీ సహాయాన్ని, మీ కృపను దయచేయండి. పిల్లలు స్కూల్కి వెళ్తుంటుండగా సహాయం చేయండి. అలాగే డిగ్రీలు పూర్తి చేసిన బిడ్డలు నాయన జాబులు కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కృపామయుడ, దయామయుడ, ఎవరిని ఊరకనే ఉంచక వారి అవసరతలు తీర్చే దేవుడవు. యవన పిల్లలను దర్శించి మీ మీద ఆనుకునేలాగా చేయండి. మీ మీద ఆనుకున్న వారిని పూర్ణ శాంతితో నింపండి. యవన కాలము మీ కొరకు బ్రతికే కృప వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మా రాష్ట్రములో నీ బిడ్డలకు ఎదురవుతున్న సమస్యలు నువ్వు చూస్తున్న దేవుడవు నాయన. నీవే కనుదృష్టి కలిగింపజేసి నాయన ఎక్కడ ఏ చెడుగుందో తొలగించండి. అందరూ అంతటా మారు మనసు పొందుకునే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. విదేశాలలో ఉన్న మా ప్రియులను దర్శించండి. వారు క్షేమంగా పనిచేసుకునే కృప దయచేయండి. ఇంటికి చేయవలసిన ప్రయాణాలు ఉన్నాయి, క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. అలాగే అక్కడ ఉండి ఇక్కడున్న రుణాల కొరకు ప్రయాసపడుతుంటుండగా డబ్బు విషయంలో మోసపోకుండాన్నట్లు సహాయం చేయండి. ఆరోగ్యం కూడా సహకరించుటకు నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. ఈ వాక్యము ఎక్కడెక్కడైతే వింటున్నారో వారి హృదయాలలో ఏ తలంపులు, ఏ ఆలోచనలు, ఏ ఏమి ఏ విషయంలో నీ దగ్గర మొరపెట్టుకుంటున్నారో నాయన మీరు జ్ఞాపకం చేసుకొని వారికి ఆ మేలులు చేయండి. వారిని మీరు దీవించండి. ఇప్పుడు వాక్యము ద్వారా మాతో నాతో మాట్లాడమని యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన కృపలో నిండుగా దీవించునుగాక. నేను ఈరోజు ఎనిమిదవ రోజని తమ్నైల్లో పెట్టాను.
ఎందుకంటే మధ్యన గ్యాప్ ఇచ్చాను. అయినప్పటికీ వరుస క్రమంలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మీరు వినుటకు అక్కడ ముందు ప్రోగ్రాంలో ఏడవ రోజు అని పెట్టాను, ఇప్పుడు ఎనిమిదవ రోజు అని పెట్టినాను. ప్రియులారా గమనించండి, ప్రతిరోజు వాక్యం ఇవ్వటానికే ప్రయత్నం చేస్తున్నాము. కొన్ని అనివార్య కారణ కారణాల వలన ఇవ్వలేకపోతూ ఉన్నాను, జ్ఞాపకం చేసుకోండి. మరి ఈరోజు దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని వినియోగించుకుందామండి. రండి నాతో ఫలంగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వచనాల వరకు చదువుకుందాం. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపబడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరుచుటకు లోకములో నుండి ఎర్రివారిని దేవుడు ఏర్పరుచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరుచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరుచుకొని ఉన్నాడు. ఎన్నిక అయిన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరుచుకొని ఉన్నాడు. చదవబడిన ఈ లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రభునందు ప్రియులారా, మొదటి వచన భాగాలలో నుండి కొన్ని సారవంతమైన సత్యాలు నేర్చుకున్నాం. ఈ సంఘము గడిబిడిల సంఘం, గొడవల సంఘం, ముక్క చెక్కలైన సంఘం. ఈ సంఘానికి ఆయన ఆ సమాధాన వాగ్దానాన్ని అందిస్తున్నాడు. ఈ సమాధాన వాక్యం ద్వారా మరలా ఈ సంఘాన్ని కలుపుతూ ఉన్నాడు. దేవుని వాక్యం అగ్ని వంటిది. దేవుని వాక్యమే మన హృదయాలను సరిచేసేది. పౌలు అదే ఎన్నుకున్నాడు. ఆ భావమే ఎన్నుకుని క్లోయా ఇంటివారు వలన తెలిసిన సమస్యలన్నింటినీ కూడా వాక్యము ద్వారా వీరిని సరిచేస్తూ ఉన్నాడు. ఈరోజు మనం కూడా వాక్యము ద్వారానే సరిచేయబడాలి. మనము గతించినటువంటి కాలములో పదిహేడు వచనాన్ని బాప్తిస్మిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదన్న పౌలు మాటలు మర్మాన్ని విన్నాం. ఆ తర్వాత జ్ఞానమును గురించి విన్నాం. ఈరోజు ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు మీరు ఆలోచన చేస్తే పైనున్నటువంటి ఇరవై నుండి ఇరవై ఐదు వచనాలలో ఈ లోకంలో ఉన్న ఏ జ్ఞానాన్ని అయితే దేవుడు ఎర్రితనముగా చేసినాడో ఆ జ్ఞానాన్ని ఇరవై ఆరు వచనము నుండి ఇరవై తొమ్మిది వచనాలలో సమూలముగా తీసివేస్తున్నానని చెప్పబోతున్నాడు. అది సమూలముగా తీసివేస్తున్నాను అన్నాడు. కాబట్టి ఈ తత్వజ్ఞానాన్ని అంతటిని ఆయన త్వరలో తొలగించడానికి రెడీగా ఉన్నాడు. తొలగించే కార్యక్రమము మొదటి శతాబ్దములోనే ప్రారంభమైంది. మొదటి దినాలలోనే ప్రారంభించినాడు ప్రభు. దీనిని మీరు ఇలాగ ఆలోచన చేయండి. ఈ కొరింథీ వారికి సంగతులు చెప్పటంలో వారి హృదయం అతిశయించకుండా వారు ఉప్పొంగిపోయిన మనస్సుతోటి మనుషుల మీద ఆనుకుంటున్నారు. వారు మనుషుల మీద ఆనుకోకుండా ఇప్పుడు దేవుని మీద ఆనుకోవటానికి ఆస్కారం ఉంది. చూడండి, ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిదిలో మూడు మాటలు గమనించండి. లోకములో నుండి ఎర్రివారిని, తర్వాత లోకములో బల బలహీనులైన వారిని, ఆ తర్వాత చూడండి లోకములో నీచులైన వారిని. చూడండి, ఇక్కడ మూడు తరగతుల వారిని ఏర్పరచుకుంటూ మూడు తరగతుల వారిని ఆయన నిరర్ధకరము చేస్తున్నాడు, నిర్వీర్యము చేస్తున్నాడు అని అర్థమండి. మొదటిగా ఆలోచించండి, ఏ శరీరియు ఇరవై ఏడులో ఉందో చూడండి, దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు. మొదటి ఆలోచన ఇది. అక్కడకు వెళ్ళి గొప్ప వంశం వాడు, నా కులం గొప్పది, నేను కాబట్టి నేను పరిచర్య చేశాను, నేను కాబట్టి నమ్మాను అని అతిశయించడానికి వీలులేదు. అందుకనే నీచులైన వారిని అయినా ఎన్నుకోవటం ప్రారంభించాడు. ఇంకా ఆలోచించండి, కొంతమంది కుటుంబం బలం ఉంటుంది, వాని వారి వెనకాల కుటుంబాలు ఉంటాయి కాబట్టి మా కుటుంబం అంతా గొప్పది కాబట్టి అని వాళ్ళు కూడా అతిశయించడానికి వీలులేదు. ఈ రోజున చాలా సంఘాలు ఒకే ఇంటి పేరు సంఘాలు. జాగ్రత్తగా గమనించండి. నువ్వు కులంలో చచ్చిపోకపోతే, నువ్వు ఇంకా ఇంటి పేరులో చచ్చిపోకపోతే ఇగో ఇలాగే ఉంటావు. ఈ మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం పది నుంచి పద పన్నెండు వచనాలలోను పదమూడు వచనాల్లో పౌలు చెప్పినట్లుగా ఇంకా నీకు ఈ లోక పాపమని ఆ దరిద్రం విడిచిపెట్టలేదని అర్థమండి. అందుకనే పౌలు వాడిని, కేపా వాడిని, నేను ఆ వాడిని, నేను వీడిని అంటున్నాడు. ఇక్కడ ఆలోచించండి, ఈ లోకంలో ఏ శరీరియు కూడా గొప్పవాడిని నేను చెప్పి దేవుని ఎదుటకు వెళ్ళి అతిశయింపబడకుండునట్లు.
దేవుని ఎదుటికి వెళ్ళి అతిశయింపబడకుండునట్లు దేవుడు ఏం చేస్తున్నాడండి? లోకములో నుండి ఎర్రివారిని ఎర్రివారిని. మీరు మోషేని జ్ఞాపకం చేసుకోండి. రేపటి సమయంలో చాలా సంగతులు నేర్చుకుందాం. మోషేని మీరు జ్ఞాపకం చేసుకుంటే మోషే తన జన్మ రహస్యాన్ని తెలుసుకున్నాడు. తన జనులు ఇగు ఈ బానిసలు, తమ దేవుడు అబ్రాహాము సారాల దేవుడు, గొప్ప దేవుడు, ఆయన మహోన్నతుడు అని తెలుసుకున్నాడు. తెలుసుకున్న వెంటనే తాను ఈ బానిసలుగా ఉన్న అక్కడున్నటువంటి దేవుని ప్రజలైనటువంటి ఆ హెబ్రీయులు తరపున ఒక గొప్ప నాయకుడుగా మారిపోవాలనుకున్నాడు. అయితే దేవుడు దాన్ని సహించలేదు. మోషేనైతే ప్రేమించినాడు. మోషేలో మార్పు కోరుకున్నాడు. అందుకని ఇద్దరు సహోదరులు కొట్లాడుతున్నప్పుడు వెళ్ళి వెళ్ళేటట్టుగా చేశాడు. వాళ్ళిద్దరు ఆగిపోయి నా మీద మా మీద తీర్పరిగా ఎవడు నిన్ను నియమించినాడని అడిగేసరికి అవాక్కైపోయాడు. అక్కడ బైబిల్కి అందని స్టోరీ చాలా ఉందని మన వాళ్ళు చెప్తారు. బైబిల్కి అందిందే చూద్దాం. దేవుడు ఇలా ఎందుకు చేశాడు? మిద్యాను దేశమునకు వెళ్ళేలాగా ఎందుకు చేశాడు అంటే, దేవుడు మోషేను అతిశయించకుండునట్లు చేశాడు. అది తమ దగ్గరికి వచ్చి దేవుని దగ్గరికి వెళ్ళి ఎవరు అతిశయింపకుండునట్లు మోషేలోనున్న గర్వాన్ని తీయాల, మోషేలోనున్న ఐగుప్తిని తీయాల. కాబట్టి మిద్యాను దగ్గరికి తీసుకుని పోయినాడు. అక్కడ నలభై సంవత్సరాలు ఉండేసరికి గొప్ప చదువులు కలిగిన వాడు కదా. ఆ కాలంలో గొప్ప విద్యాలయంలో చదువుకున్నాడు. గొప్ప సూపర్ పవర్ దేశముగా ఈజిప్టు ఉండేది. సకల విద్యలు అక్కడ నేర్చుకోవటానికి ప్రపంచ నలుమూలల వారు అక్కడికి వచ్చేవారు. అలాంటి ప్రదేశంలో నుండి మిద్యాను అరణ్యంలో నలభై ఏళ్ళు ఉండేటప్పటికి ఏమన్నాడంటే, దేవుని ఎదుట మాట్లాడేటప్పుడు నోటి మందము కలిగిన వాడిని అన్నాడు. అవును, నోటి మాంద్యము ఏర్పడేదాకా దేవుడు అక్కడ ఉంచాడు. అంటే ఏర్రివారిగా చేశాడు. మోషేని ఏర్రివారిగా చేశాడు. రేపటి సమయమున మరికొన్ని సత్యాలు విందాము. ప్రభువు మనలను, మన కుటుంబములను తన ఉన్నతమైన కృపలో నిండుగా దీవించి కాపాడునుగాక. ఆమేన్.